అరే ఈ మొత్తం నైన్ బాక్సులు ఉన్నాయిరా. నైన్ బాక్సులు ఉన్నాయి. ఫోర్ స్టిక్స్ తీసేసి మొత్తం ఎన్ని ఫైవ్ బాక్సెస్ వేయాలి.
ఫైవ్ బాక్సెసా?
ఫైవ్ బాక్సెస్ వేసినాం అనుకో ఈ వంద రూపాయలు నీకే
ఫైవ్ బాక్సెస్ చేయాలి.
చేయాలి.
Five boxes.
నేను చేసిన కానీ ఇది రాంగ్. అందుకే ఫైవ్ బాక్సులు ఉన్నాయి కదా, ఇట్లా ఎక్స్ట్రా ఏం మిగలదు అన్నట్టు. ఇక ఓన్లీ బాక్సులే ఉండాలి ఫైవ్. ఓకేనా? ఇలా మిగలకుండా కరెక్ట్ చేయాలి. రెండు
ఒక box. One two three four five.
అంటే ఇది కూడా రాంగ్. అన్నీ ఈ సైజులోనే ఉండాలి, ఉన్నాయి అన్నీ.
అంటే ఈ సైజులో ఉండాలా, కొంచెం పెద్ద చేసి చేయొచ్చు.
ఈ సైజు తీసేస్తున్నా కాబట్టి అన్నీ ఈ సైజులోనే ఉండాలి బాక్సులు. ఈ మూడు కరెక్ట్, ఈ రెండు రాంగ్. ఇవి
One two three four five.
two three four పెద్దది ఫైవా? ఇంకా అది కూడా రాంగే.